బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు ఈ వీడియోలో బ్రెన్హమ్ గారి మెసేజ్లు, ఆడియో మెసేజ్లు ఎలాగ మన మొబైల్లోకి డౌన్లోడ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎందుకనంటే చాలామంది సహోదరులు నాకు మెసేజ్ చేయడం జరిగింది, లేదంటే కాల్ చేసి కూడా అడిగారు, బ్రదర్ ఆడియో మెసేజ్లు, వాయిస్ ఆఫ్ గాడ్ రికార్డింగ్స్ యొక్క ఆడియో మెసేజ్లు బ్రెన్హమ్ గారివి ఎలాగ మన మొబైల్లోకి డౌన్లోడ్ చేసుకోవాలని అడిగారు. అందుకనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక ఫ్యూచర్లో ఎవరైనా అడిగినా ఈ వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. మీ మొబైల్లో క్రోమ్ యాప్ ఉన్నట్లయితే, లేదంటే గూగుల్ కానీ లేదంటే క్రోమ్ కానీ ఉన్నట్లయితే ఓపెన్ చేయండి. అది ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ ఉంటుంది. ఇక్కడ సెర్చ్ బార్లో మనం ఏం చేయాలంటే బ్రెన్హమ్ ఆడియో మెసేజ్ అని టైప్ చేయండి చాలు. BRANHAM Branham audio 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 message చూడండి కిందన వచ్చింది. అట్లా టైప్ చేయగానే ఫస్ట్ మనకు Voice of God recordings official website branham.org website నుంచి మనకు కనిపిస్తుంది. ఈ ఫస్ట్ లింక్ మనం క్లిక్ చేసినట్లయితే, ఫస్ట్ లింక్ ఓకే చేస్తే మనకి మెయిన్ పేజీలోకి ఆడియో మెసేజ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఏం చేయవసరం లేదు. ఇప్పుడు మనం కొంచెం పైకి కనుక స్క్రోల్ చేసినట్లయితే ఇవన్నీ మనకి ఇంగ్లీష్లో కనిపిస్తున్నాయి మెసేజెస్. మనకి కావాల్సింది తెలుగు కాబట్టి ఫస్ట్ లైన్లో సెలెక్ట్ లాంగ్వేజ్ దగ్గర ఓకే చేయండి. అక్కడ మీకు నచ్చిన లాంగ్వేజ్ ఉంటుంది, మీకు వచ్చిన లాంగ్వేజ్ ఉంటుంది. మనం అలా స్క్రోల్ చేసినట్లయితే మనకు కావాల్సింది తెలుగు కదా, ఇక్కడ ఇంగ్లీష్ ఉంది, ఏవో చాలా రకాల లాంగ్వేజెస్ ఉన్నాయి, మనకు అవన్నీ తెలియదు. కొంచెం పైకి వెళ్దాం, తెలుగు ఎక్కడుందో చూద్దాం. హిందీ చూడండి, ఇక్కడ తెలుగు లాంగ్వేజ్ ఉంది. ఈ తెలుగు లాంగ్వేజ్ మీద ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత మీరు ఏం చేయవసరం లేదు. కొంచెం పైకి వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ చూడండి తెలుగులో అనేది మెసేజ్లు చూపిస్తున్నాయి అన్నమాట. ఆడియో మెసేజ్లు, యేసుక్రీస్తు యొక్క దైవత్వము, అది అప్లోడ్ చేసిన డేటు అండ్ రికార్డింగ్ చేసిన డేట్ కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. కొంచెం పైకి వెళ్తున్నాను. కొంచెం పైకి వెళ్ళిన తర్వాత టోటల్ మనకు MP4లోనే ఉన్న అంటే ఆడియో మెసేజ్లు 175 ఉన్నాయి. అండ్ పీడిఎఫ్లు వచ్చేసి 67 మాత్రం మనకి ఈ వెబ్సైట్లో ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. మరి ఇది అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ కొన్ని సింబల్స్ ఉన్నాయన్నమాట. ఈ మెసేజ్ల పక్కన కొన్ని సింబల్స్ ఉన్నాయి. అదేంటంటే ఇక్కడ చూడండి, దేవుడు తన గుణలక్షణముల ద్వారా తను తాను బయలుపరచుకున్న మెసేజ్లో మూడు సింబల్స్ ఇక్కడ కనబడుతున్నాయి. ఒకటి ఫస్ట్ సింబల్ ఏంటంటే ఫైల్ లాగా కనిపిస్తుంది కదండి, బుక్ రూపంలో కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. తెలుగులో బుక్ అనేది చూడండి, నేను ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకు చూపిస్తుంది ఏ యాప్లో అది మనకు ఓపెన్ చేయాలనేసి. మనం చూసారా, అక్కడ ఓపెన్ చేయగానే నేను ఏదైతే మెసేజ్ మీద క్లిక్ చేశానో ఆ మెసేజ్ అనేది ఇక్కడ ఓపెన్ అయిపోయింది. తెలుగులో మనం దాన్ని చదువుకోవచ్చు. కొంచెం బ్యాక్ వెళ్దాం. నేను ఆడియో మెసేజ్ ఎలా డౌన్లోడ్ చేయాలో చెప్తాను అన్నాను కదా, కొంచెం బ్యాక్ వెళ్దాం. అలాగే పక్కనే ఉన్నది యారో సింబల్ ఉంది కదండి, ఆ యారో సింబల్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే మనకి డైరెక్ట్గా మన ఫైల్ మేనేజర్లోకి ఆడియో మెసేజ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, పైన చూపిస్తుంది. డీటెయిల్స్లోకి వెళ్తే అక్కడ డౌన్లోడ్ ఆప్షన్ అనేది మనకి చూపిస్తుంది. చూడండి, డౌన్లోడ్ అయిపోయింది. ప్లే చేసి చూద్దాం.
నేను నా స్నేహితుడైన జోసెఫ్ బోజాను అక్కడ చూసుటకు ఒక విధంగా ఆశ్చర్యపడ్డాను. మరియు నేను చుట్టూ తిరిగి
చూసారా, అదే డౌన్లోడ్ అయిపోయింది, డౌన్లోడ్ అయింది. అలాగే ఆన్లైన్లో మనం వినాలనుకుంటే అక్కడ స్పీకర్ సింబల్ ఒకటి కనబడుతుంది కదా, ఆ స్పీకర్ సింబల్ మీద ఓకే చేస్తే డైరెక్ట్గా ప్లే అయిపోతుంది. చూడండి,
నేను నా స్నేహితుడైన జోసెఫ్ బోజాను అక్కడ చూసుటకు ఒక విధంగా ఆశ్చర్యపడ్డాను. మరియు తిరిగి
చూడండి ఫ్రెండ్స్, డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఆఫ్లైన్లోకి నా ఫైల్ మేనేజర్లోకి వెళ్ళి చూస్తాను. డౌన్లోడ్ అయింది, మీకు చూపిస్తాను. ఆడియోలోకి వెళ్ళిన తర్వాత చూడండి, ఫస్ట్లోనే ఉంది మెసేజ్, డౌన్లోడ్ అయింది. చూడండి, ఫస్ట్లో ఉంది. నేను ఇప్పుడు డౌన్లోడ్ చేశాను. ఓపెన్ చేసి ప్లే చేసి చూస్తున్నాను.
నేను నా స్నేహితుడైన జోసెఫ్ బోజాను అక్కడ చూసుటకు ఒక విధంగా ఆశ్చర్యపడ్డాను. మరియు నేను చుట్టూ తిరిగి అతనితో కరచాలనం పడింది. కాబట్టి ద్వితీయోపదేశ కాండంలో మనం కనుగొంటాము, అది దాన్ని
ఈ విధంగా మనము ఆడియో మెసేజ్లు మనకి కావాల్సినవన్నీ 174 ఉన్నాయి ప్రస్తుతానికి. మనకు కావాల్సిన ఆడియో మెసేజ్లన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని
మనకు చెబుతుంది.
ఆఫ్లైన్లో మనము వినవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీరు తెలుగు మెసేజ్లు లేదంటే మీకు నచ్చిన లాంగ్వేజ్లో బ్రన్హమ్ గారి ఆడియో మెసేజ్లు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, పీడిఎఫ్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆన్లైన్లో ఎలా వినాలి అనేది మనం చూస్తున్నాము. మీకు వాయిస్ ఆఫ్ గాడ్ రికార్డింగ్స్ అని సెర్చ్ చేసినా సరిపోతుంది, లేదంటే branham.org అని సెర్చ్ చేసినా సరిపోతుంది, లేదా సింపుల్గా బ్రన్హమ్ తెలుగు ఆడియో మెసేజ్లని సెర్చ్ చేసినా మనకి మెసేజ్లోకి వెబ్సైట్ అనేది తీసుకువెళ్తుంది. మరొక కొత్త వీడియోతో మరి మీ ముందుకు వస్తాను. Thank you for watching. God bless you all.